దేవాకి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్ రావటంతో ఎవరా అని చెప్పి లిఫ్ట్ చేసి మాట్లాడేసరికి ఆ రోజు మిథున గుండెల్లో బుల్లెట్ దించింది ఎవరో తెలిసింది అని చెప్పి అంటాడు. అది వినగానే దేవా అయితే చాలా కోపంగా ఇలా అంటూ ఉంటాడు. అవునా తెలిసిందా, ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు చెప్పు, నాకు అర్జెంటుగా చెప్పు, వాడు ఎక్కడ ఉన్నాడు అంటూ ఫోన్లో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వాడు పలానా ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అంటారు. దాంతో దేవా వెంటనే ఫోన్ పెట్టేసి పరిగెత్తుకుంటూ వాడి దగ్గరికి వెళ్తాడు. ఇక వాడైతే దేవాకి కనిపిస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ఆ వ్యక్తి అయితే పరిగెత్తుకుంటూ దేవాన్ని చూసి భయపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి దేవా అతన్ని వదలకుండా వెంబడిస్తూ ఉంటాడు. ఇక వెంబడించి వెంబడించి దేవా అయితే అతన్ని ఎలాగైనా పట్టుకోవాలనుకుంటాడు. ఇక అతనైతే దేవా నుండి తప్పించుకోవాలని పరిగెడుతూ ఉంటే ఒక చోట అయితే రాళ్ళు తన్నుకొని పడిపోతాడు. అది చూసి దేవా అయితే అతని దగ్గరకు వెళ్ళి చితగ్గొడుతూ ఉంటాడు. ఇక అతన్ని కొడుతూ కొడుతూ ఇలా అంటూ ఉంటాడు, చెప్పరా చెప్పు, నన్ను చంపమని పంపింది ఎవరు, చెప్పరా చెప్పు అంటూ దేవా అంటాడు. అయినా సరే అతను ఎలాంటి సమాధానం ఇవ్వడు. దాంతో దేవా అయితే ఒక పెద్ద బండరాయి తీసుకొని నీ నెత్తి మీద పగలగొడతానని చెప్పి ఆ బండరాయి తీసుకొని చెప్పరా, ఇప్పటికైనా నిజం చెప్తావా లేదంటే నిన్ను చంపేయాలా చెప్పు, చెప్పకపోతే ఈ బండరాయి నీ నెత్తి మీద వేస్తాను, చెప్పరా, నా నన్ను చంపాలని ఎవరు పంపించారు, నన్ను చంపేయమని ఎవరు చెప్పారా నీకు, చెప్పు అని చెప్పి దేవా అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అతనైతే చెప్తానన్నా చెప్తాను, మీరు మాత్రం దాన్ని పక్కన పడేయండి, మిమ్మల్ని చంపమని పంపింది ఎవరో కాదన్నా ఆదిత్య అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని చెప్పి అంటే, అవునన్నా ఆదిత్య సారే నన్ను మిమ్మల్ని చంపమని నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పి అంటాడు. ఆ మాట విని దేవా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.